Hello friends, welcome to Mani's world. Thumbnail చూసారు కదండి, Most requested recipe అండి ఇది, soya రెసిపీ. వాట్సాప్లో మెసేజెస్ వచ్చాయి, వచ్చింది. ఇందుకోసం ముందుగా మనము సోయా చంక్స్ తెలుసు కదండి, వేడి నీళ్ళలో టూ మినిట్స్ సాల్ట్ వేసుకొని ఉడికించుకొని వడగట్టుకొని బాగా దాన్ని చేతులతో బాగా పిండేస్తే నీళ్ళు వస్తాయి కదా, బాగా పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో అండి ఒక రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా చెక్క, లవంగం, హోల్ గరం మసాలా అంటారు కదండి, అవన్నీ వేసుకోవాలి. మనకి ఏది నచ్చితే అది వేసుకోవాలి. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నాలుగు జీడిపప్పులు, కాజు అంటారు కదండి, అవి కూడా ఒక నాలుగు వేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక చల్లార్చుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. మిక్సీ జార్లో తీసుకొని స్మూత్గా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా మళ్ళీ ఆయిల్ వేసి జీ జీలకర్ర, సోంపు, బే లీఫ్, బ్రింజల్ ఆకు అంటారు కదా, ఆకు వేసి బాగా ఫ్రై చేసుకొని కరివేపాకు వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి రెండు పచ్చిమిర్చి చీలికలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ వేసి బాగా ఫ్రై చేసుకొని ముందుగా మిక్సీ పట్టిన పేస్ట్ అందులో కలుపుకోవాలి. అన్ని మసాలాలు బాగా ఫ్రై చేశాక హాఫ్ హాఫ్ స్పూన్ పసుపు, సాల్టు, ఎండుమిర్చి పొడి, కాశ్మీరీ లాల్ మిర్చ్, ధనియా పౌడర్, కాశ్మీరీ లాల్ మిర్చి పౌడర్ వచ్చి మనము రంగు కోసం వేసానండి. ఇప్పుడు వచ్చి ఇంట్లో మనం మామూలుగా యూస్ చేసుకునే మిర్చి పౌడర్ టూ స్పూన్స్ యాడ్ చేశాను. టూ స్పూన్స్ నార్మల్ మిర్చి పౌడర్ వేశాను. అన్నీ బాగా కలుపుకున్న తర్వాత అన్నీ బాగా కలిపిన తర్వాత రెండు టమాటాలు మిక్సీలో పేస్ట్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. టమాటో ప్యూరీ పోసాక బాగా ఫ్రై చేసుకొని బాగా ఫ్రై చేశాక టమాటో ప్యూరీని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ముందుగా ఉడికించి పెట్టుకున్న సోయా చంక్స్ని కూడా వేసి బాగా కలిపి, సోయాబీన్స్ వేసిన తర్వాత అండి సోయా చంక్స్ వేసాక బాగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత వాటర్ పోసుకోవాలి. ఇది వచ్చి మిక్సీ పట్టు మిక్సీ కడిగిన నీళ్ళండి ఇవి. ఆ నీళ్ళు పోసాను. మళ్ళీ మామూలు వాటర్ కూడా ఒక గ్లాస్ పోసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాలి. ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ తక్కువైతే కొద్దిగా వేసుకోవాలండి. సాల్ట్ అంతా వేసి చూసిన తర్వాత దీన్ని బాగా ఉడి ఉడికించుకోవాలి. చూసారా, సాల్ట్ వేసాను. బాగా ఫైవ్ మినిట్స్ ఉడికాక కూర దగ్గరికి పడ్డాక కొత్తిమీర జల్లాను. కొత్తిమీర జల్లిన తర్వాత ఒక వన్ మినిట్ పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇది వచ్చి వేరే డిష్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలి. చూసారా ఎంత బాగుందో డెలిషియస్గా. ఇప్పుడు చిన్న ప్యాన్లో అండి కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర వేసి ఇంగువ వేసి half spoon Kashmiri red chilli వేసి ఈ కూర మీద అలా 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 మనము డెకరేట్ డెకరేషన్ లాగా అలా పైనే చల్లుకునేవాళ్ళండి. అంతేనండి, ఎంతో రుచికరమైన most requested soya curry ready.
కర్రీ రెడీ అయింది కదండి. దీనికి ఇప్పుడు మనకు తినేదానికి సైడ్ డిష్ ఏం, సైడ్ కాదు మెయిన్ డిష్ ఏం కావాలంటే పూరీలు చేశానండి నేను. పూరి అంటున్నాను, టమాటాలు కోస్తున్నాను ఏమనుకుంటున్నారా? ఈ టమాటాలను ఒక ఐదు టమాటాలను బాగా ఎర్రగా పండిన టమాటాలు ఒక టెన్ మినిట్స్ బాగా వేడి నీళ్ళల్లో ఉడికించుకొని పైన పొట్టంతా తీసేసి మిక్సీలో ప్యూరీ లాగా చేసుకోవాలండి. ఇది ఇందులో నేను వచ్చి half spoon Kashmiri red chilli add చేశాను, ఎందుకంటే కలర్ కోసం. ఇంకేం అదర్ కలర్స్ ఏం వాడడం లేదు కాబట్టి రెడ్ రెడ్ చిల్లీ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో చూసారా, మిక్సీ జార్లో వేసి బాగా మె నున్నగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. స్మూత్ పేస్ట్ చేసి పక్కన పెట్టుకొని దాన్ని ఒక డిష్లో తీసుకోవాలి. ఈ ప్యూరీని మనము ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని అందులో ఇప్పుడు నువ్వులు, తెల్ల నువ్వులండి ఒక టూ స్పూన్స్ యాడ్ చేశాను. తర్వాత వాము వేసానండి కొద్దిగా. వాము డైజెషన్కి చాలా మంచిదండి. పూరి పూరి ఆయిల్ ఐటమ్ కదా, అందువల్ల సాల్ట్ వేసుకొని ఇంకో కొద్ది ఇంకో ఒక స్పూన్ వేసుకొని గరం మసాలా హాఫ్ స్పూన్ వేసుకొని oil two three table spoon వేసుకొని టూ స్పూన్స్ ఆయిల్ కూడా వేసాను. రవ్వ వచ్చి ఒక హాఫ్ కప్పు రవ్వ, ఫోర్ టేబుల్ స్పూన్ రవ్వ కలుపుకొని మిగతా అంతా గోధుమ పిండి వేసి బాగా ముద్దలా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అంత గోధుమ పిండి వేసి బాగా కలుపుకుంటే పిండి రెడీ అయిపోతుందండి. ఎంత పిండి పడితే అంత వేసి కలుపుకోవాలి. మామూలు వాటర్ పోయకూడదండి. ఆ ప్యూరీతోనే బాగా గట్టిగా పూరీ పిండిలాగా మనం కలిపి పెట్టుకోవాలి. కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము రుద్దుకొని పూరీల్లాగా కాల్చుకోవాలండి. నేను ఇక్కడ పెద్ద పూరీలాగా రుద్దుకొని స్టార్ లాగా ఒక నా దగ్గర ఇది ఉంటే దాన్ని షేప్ లాగా ఉన్నిందండి, దాన్ని పెట్టుకొని బాగా ఒత్తుకున్నానండి నేను. చిన్నపిల్లలు ఉంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే చాలా ఇష్టంగా ఇంట్రెస్ట్గా తింటారండి. చూసారా ఎంత బాగుందో? ఇలా చేసి పెట్టుకున్నాను ఈ పూరీలు. ఇది మళ్ళీ ఆర్ట్ షేప్లో కూడా ఉన్నిందండి, ఇది కూడా ఒత్తుకున్నాను నేను. ఇలా ఒత్తుకొని బాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని ఆ కర్రీలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నా ఈ కొత్త రెసిపీలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్సే రావడం లేదండి, తప్పక లైక్ చేసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఈ టమాటో పూరీల్ని. చూసారా ఎంతో చూడ్డానికే నోరూరించే tomato puri and soya chunks curry. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching friends. ఇంకా ఇలాంటి ఏదైనా కొత్త రకం వంటలు మీకు కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి.
Thank you for watching, friends.
Special thanks to the subscriber who asked me to do this recipe.
మీకు టేస్ట్ చూపించకుండా నేను ఎప్పుడైనా వీడియో ఎండ్ చేశానండి? Here it is for you tasting. Now it is time for tasting. ఇదిగోనండి, మీకు పెట్టకుండా ఎప్పుడు నేను తిన్నానా? సబ్స్క్రైబర్స్, మీకోసమే ఇది.